నిజంగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి న్యాయం చేయాలనేటటువంటి చిత్తశుద్ధి మీ ముఖాలకు ఉండుంటే ఈ రోజు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే ఈ పది సంవత్సరాలలో. దాంట్లో ఎక్కువ శాతం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే కదా ఉండేది. ఈ రోజు పింఛన్ రూపాయి పెంచాలే పదేళ్లలో, దానికి ఎక్కువ శాతం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే కదా ఉండేది. ఈరోజు నిరుద్యోగత నలభై ఏడు సంవత్సరాల వెనక్కిపోయిందంటే మరి ఆ నిరుద్యోగులలో ఎక్కువ శాతం ఉన్నది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే కదా. రెండు వేల ఎనిమిదిలో మరి జాతీయ విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు ఓబీసీలకు పెట్టినప్పుడు ఇదే వీడినెక్కినటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ ముఠాలు ఈ రోజు కులగణన చేయమని కాంగ్రెస్ పార్టీ అడుగుతుంటే దాన్ని దాటవేసి నాలుగు వందల సీట్ల ఎరిగి మేము రిజర్వేషన్స్ కాపాడతామంటే ఎట్లా నమ్ముతారు అనుకుంటున్నారు? వీళ్ళ యొక్క బోగస్ మాటల్ని క్షేత్రంలో ప్రతి గల్లీలోకి బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలు రేపొద్దున బీజేపీ అధికారంలోకి గిట్ట వస్తే మన పునాదులను పెకిలించేటటువంటిది, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని కొల్లగొట్టేటటువంటి కుట్ర చేస్తున్నందుకు దీన్ని ఎక్స్పోజ్ చేస్తూ, అంతేకాదు పది సంవత్సరాల బీజేపీ తెలంగాణ చూసినటువంటి చిన్న చూపుకి సింబాలిక్ గా గాడిద గుడ్డును పెట్టి ఈ రోజు ప్రజాక్షేత్రంలోకి కాంగ్రెస్ పార్టీ కార్యాచరణతో ముందుకు పోతా ఉంది.